హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ మార్నింగ్. Kumari Vlogs ఛానల్కి ముందుగా welcome అండి. ఇది నిన్న సోమవారం కదా, నిన్న నైటు రాగాకు చెట్టు ఉందండి మా ఇంటి దగ్గర చిన్నది. రాగాకు మీద దీపం పెట్టుకుందాం అని చెప్పి రెండు ఆకులు తెచ్చుకున్నాను. ఆకులు అయితే శుభ్రంగా కడుక్కొని ఓ ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో చందనం బొట్లు, పసుపు బొట్లు, కుంకుమ బొట్లు పెట్టేసి రాగాకు వేసుకొని దానికి కూడా మూడు బొట్లు పెట్టాలండి. బొట్లు పెట్టి వెండి ప్రమిదలోన నూనె అయినా నెయ్యి అయినా ఏదైనా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే కొబ్బరి నూనె వేసాను. వేసి రెండు ఒత్తులు వేసి రెండు ఒత్తుని ఒక ఒత్తుగా చేసి దీపం పెట్టుకున్నానండి. రాగాకు దీపం చాలా మంచిది అనేసి అని చెప్పి పెట్టుకున్నాను. సో సోమవారం, మంగళవారం రోజు, లక్షవారం పెట్టుకుంటే మంచిదండి ఈ మూడు రోజులు. తర్వాత ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ అది ఉంటే పోతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇంట్లో కొంచెం. అలా అని చెప్పి నేను పెట్టుకున్నాను రాగాకు దీపం. వెండి ప్రమిద చిన్నది, దానికి బొట్లు, చందనం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టుకొని దీపం అయితే ఇలా వెలిగించుకున్నానండి. దేవుడి దగ్గర అగరబత్తీలతో వెలిగించాను. నిన్న సాయంత్రం పెట్టుకున్నాను. మనం స్నానం చేసుకొని పెట్టుకోవాలి దేవుడి దగ్గర ఫ్రెష్గాను. సోమవారం రోజు, మంగళవారం రోజు, లక్షవారం రోజు పెట్టుకోవచ్చండి ఈ రాగాకు దీపం అన్నది. తులసమ్మ దగ్గరైనా పెట్టుకోవచ్చు, బయటన ఇంట్లో దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అలా అని దేవుడి దగ్గర పూజ అయిపోయింది. ఇంక ఇది మార్నింగ్ వ్లాగ్ అండి, మంగళవారం ఈరోజు. వంటకైతే స్టార్ట్ అయ్యాను. గుడ్లు టమాటా కూర వండాను. గుడ్లు మనం ఉడికించుకున్నప్పుడు కొంచెం ఆయిల్ సాల్ట్ వేస్తే గుడ్లు విడిపోవండి. లేకపోతే గుడ్లు పగిలిపోయి వాటర్ అంతా అదొక దీనిగా అయిపోతుంది కదా, అవి తొక్కలు అన్నీ కలిసిపోయి స్మెల్ కూడా వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే గుడ్లలోనే కొంచెం సాల్ట్ ఆయిల్ వేసుకుంటే బాగా ఉడుకుతాయండి, పగిలిపోకుండా ఉంటాయి.
గుడ్లు అయితే ఇలా ఉడకపెట్టాను. మీరు కూడా అలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి గుడ్లు. టమాటా మిక్సీ కొట్టి కొంచెం ఉల్లికాడలు ఉంటే ఉల్లికాడ, ఆనియన్స్, నూనె వేసి కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఆనియన్స్ వేసి ఉల్లికాడ కట్ట వేసుకొని రెండు వేగిన తర్వాత గుడ్లు వేసుకొని టమాటా మిక్సీ గ్రేవీ కొట్టుకున్నానండి. గ్రేవీ కొట్టి చిన్న చింతపండు పులుపు వేస్తే చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత ముల్లంగి వేపాను. మా వారికి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, వాళ్ళు హాస్పిటల్కి వెళ్తున్నారు ఈరోజు. వాళ్ళిద్దరికీ బాక్స్ పెట్టేశానండి. బయట ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో తెలియదు కదా, ఇద్దరికి బాక్స్ పెట్టేశాను. ఇద్దరు వెళ్ళారు. మళ్ళీ ఒక ఫైవ్ డేస్ పడుతుంది వచ్చేసరికి. చూసుకొని చూపించుకొని వస్తారు. అయితే వచ్చేస్తారు ఈరోజు, లేదంటే టైం పడుతుందండి. పూజ అయితే ఇలా చేసుకున్నాను దేవుడి దగ్గర. రాగాకు మీద దీపం పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. రాగాకు తెచ్చుకొని శుభ్రంగా నీట్గా కడిగేసి ఇలా పెట్టుకున్నాను పువ్వులతో అలంకరించుకొని. తర్వాత నిన్నే కట్ చేసి పెట్టేసుకున్నాను. మార్నింగ్ బేలు వేసాను. సిక్స్కి లేచి తొందరగా పనులన్నీ చేసుకొని వంట అది చేసి వాళ్ళకి బాక్స్ పెట్టేసి నేను స్నానం చేసి పూజ చేసుకున్నానండి. వాళ్ళకి అన్నీ అరేంజ్ చేయాలి కదా, టిఫిను టీ అన్నీ అన్నీ చేశాను. వీడియో కొత్తగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్గా ఉంటుంది. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ వీడియో అనేది. చివరి వరకు చూస్తే కొంచెం నాకు వాచ్ టైం అనేది యాడ్ అవుతుంది. చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, నా రిక్వెస్ట్. పువ్వులతో అయితే ఇలా అలంకరించుకున్నానండి. చామంతి పువ్వులు నిన్న సాయంత్రం పెట్టాను, దేవుడి దగ్గర పూజ చేశాను.
ఇంక ఇది అయ్యాక వంటకైతే ఈరోజు స్టార్ట్ అయ్యాను. గుడ్లు అలా ఉడికించుకున్నాను. కొంచెం సాల్ట్ అన్నీ వేసుకుంటే నీట్గా ఉడుకుతాయండి, పగిలిపోవు గుడ్డు అనేది. చిన్న టిప్పు ఫాలో అవుతే బాగుంటుంది గుడ్లు ఉడికించుకున్నప్పుడు. ఇంకో టమాటా గ్రేవీ చేసుకున్నాను. ఎగ్ కర్రీ అయితే ఇలా చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. తర్వాత ముల్లంగి కూడా కొంచెం ఆకుకూర ఏదో ఒకటి పెట్టాలని చెప్పి ముల్లంగి వేపేసాను. వాళ్ళిద్దరికి బాక్స్ అయితే పెట్టానండి వంట చేసి. ఇంకా నిన్న ఈవినింగ్ అలా మేడ మీదకి వెళ్ళాను బట్టలు తీద్దామని చెప్పి, అది వీడియో తీయలేదండి. చిక్కుడుపాదు ముందు కదా, ఇదివరకు వీడియోలో షార్ట్ వీడియోలో పెట్టాను. చిక్కుడుకాయలు బాగా పురుగు పట్టేసాయండి. తర్వాత కొంచెం నీటిలో పసుపు గడ్డుప్పు వేసి కొంచెం నీళ్ళు అంతా పాదు మీద జల్లితే పురుగంతా పోయింది. పురుగంతా చచ్చిపోయిన తర్వాత నిన్న బాగా వచ్చాయి కాయలు. దగ్గర పావు కేజీకి ఎక్కువ ఉంటాయండి చిక్కుడుకాయలు. నిన్న కోసుకొచ్చాను మేడ మీదకి వెళ్ళి. ఏదో ఒక రోజు కూర చేసేస్తాను. ఫ్రెష్గా ఉన్నాయండి కాయలు అయితే. చిక్కుడుకాయలు బాగా ముదిరాయి కాయలు. ఇంకా ఎగ్ కర్రీ అయితే ఎగ్ వేపుకొని తీసుకున్నాను, పసుపు వేసుకొని వేపు తీసేసాక ఆనియన్స్ ఉల్లిపాయలు అన్నీ వేగిపోయాక టమాటా గ్రేవీ వేసేసాను. ఉప్పు కారం వేసి బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఇంకో ఇది ముల్లంగి కూర అండి. వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, జీలకర్ర వేసి ఆకు శుభ్రం కడిగేసుకొని వేయించుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఇలాగా చాలా బాగుంటుంది. ఆకుకూరలు అంటే ఆకుకూరలు ఎక్కువ పెడుతున్నానండి మా వారికి. తోటకూర, పాలకూర అన్నీను. ఎగ్ కర్రీ అయితే ఇలా చేసుకున్నాను. ఎగ్ కర్రీ లాస్ట్ అయిపోవచ్చింది. ముల్లంగి కూడా కూర అయిపోయింది. రెండు కర్రీస్ అయిపోయి.
స్నానంకి వెళ్ళారా?
చిక్కుడు పాదు పైన ఉందని చెప్పాను కదండి, కింద నుంచి వచ్చింది బాగా.
ఒలు ఏ నీళ్ళు ఎట్లేదు.
అది ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. ఒక పిక్క ఏదో పడే అలా మొక్క నాటుతుంది. ఆ పాదు అలా పైకి ఎక్కిస్తాను నేను.
ఇవి మామూలు దేశవాళీ కాయలండి, పెద్ద కాయలు కావు, దేశవాళీ చిన్న కాయలు అన్నమాట. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది వండుకుంటే. మొక్కలు పెంచడం అంటే నాకు చాలా హాబీ అండి, ఇంట్రెస్ట్. మల్లి చెట్టు కూడా ఉంది కదా, ఆకంతా దుయ్యాలి ఇంకా. ఇప్పుడు సమ్మర్ వస్తే ఫుల్గా పూస్తుంది మల్లి చెట్టు. పువ్వులైతే ఎప్పుడు పూస్తాయండి, మంచి స్మెల్ వస్తాయి, చెట్టు నిండా విడిచిపోతాయి. ఇంకో ఇక టెన్ డేస్ పోతే మల్లి చెట్టు ఆకు దూస్తాను, అది కూడా వీడియోలో పెడతాను. మినపప్పు కడిగి నీళ్ళు అన్నీ పోస్తుంటానండి మల్లి చెట్టుకి, అవే బలం వాటికి. మొగ్గలు అయితే బోల్డ్ మొగ్గలు అవుతాయండి. మధ్యాహ్నం వన్కి టూకి అలా స్టార్ట్ చేస్తే ఒక గంట రెండు గంటలు అలా పట్టుకొని ఏరుతాం అవి మొగ్గలు. మాల కట్టేసి దేవుడికి వేసేస్తుంటాను మల్లి చెట్టు. అలాగే సన్నజాజి చెట్టు కూడా ఉంది, చాలాసార్లు మీకు వీడియోలో పెట్టాను కదా. అలాగే చిక్కుడు పాదు వేసాను పైన, అది దానంతట అదే పిక్కలు పడి వస్తుంటుందండి ప్రతి సంవత్సరం. దాన్ని పైకి లాగి కట్టేస్తాను నేను. కట్టేస్తే ఆ టైం వచ్చేసరికి, పండగ టైం వచ్చేసరికి ఎప్పుడు కాయలు ఉంటాయి ఫుల్గా. మా ఇంట్లో ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చాను, ఒక రెండు ఒకసారి ఇచ్చాను, వండుకున్నారు వాళ్ళు కూడా కూర. ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఎగ్స్ అందులో వేసేసాను. అలా దగ్గరగా ఉడికితే బాగుంటుంది కదా టేస్ట్. ఇంకో కర్రీ అయితే అయిపోవచ్చింది. చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయండి, ముదార కాయలు. వాటర్ వేయకుండా కాయలు చిక్కేసి, ఇదిగోండి కాయలు, టమాటా వేసి దగ్గరగా వండుకుంటే ముద్దలాగా భలే ఉంటుంది కూర, చాలా టేస్టీగా ఉంటాయి. రథసప్తమి కూడా నాకు యూజ్ అయ్యాయి ఆకులు, సూర్యనారాయణమూర్తి స్వామికి పెట్టుకున్నాను. చాలామందికి ఇచ్చానండి అడిగితే ఆకులు కాయలు.